మహాశివయోగం రోజు ముఖ్యంగా మాస శివరాత్రి ఉన్నటువంటి రోజు అసలు ఈరోజు ఏం చెయ్యాలి అంటే, ఈరోజు మీ అవకాశాన్ని బట్టి, ఆరోగ్య స్థితిని బట్టి, మీ శక్తిని బట్టి ఉపవాసం, జాగరణ ఆచరించడం ఉత్తమం. అలాగే ఈరోజు శనివారం అవడం, శని త్రయోదశి ఉండి తర్వాత రాత్రికి చతుర్దశి ఉండడం చేత ఇలా మాస శివరాత్రి రోజు ముఖ్యంగా నూనె పదార్థాల వంటికి దూరంగా ఉండాలి. భగవంతుడికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని స్వీకరించడంలో దోషం లేదు. అలాగే మాస శివరాత్రి రోజు నిత్యం శివారాధన చెయ్యాలి. అలా నిత్యం శివారాధన చేయలేనటువంటి పరిస్థితిలో కనీసం ప్రదోషకాలం అంటే సాయంత్రం సమయంలో 4 నుంచి 6 మధ్యలో వచ్చేటువంటి ప్రదోషకాల సమయాన్ని చూసుకుని ఆ ప్రదోషకాల సమయంలో చేసే శివారాధనకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే మాస శివరాత్రి రోజు రాత్రి సమయంలో చేసేటువంటి పూజ, లింగోద్భవ కాలమైనటువంటి అర్ధరాత్రి 12 గంటలకి చేసేటువంటి పూజ చాలా విశేషం. మాస శివరాత్రి రోజు గనక మీరు ప్రత్యేకంగా ఏదైనా శివాలయంలో అభిషేకాలు వంటివి చేసుకోవడం, పంచామృతాలతో కావచ్చు, పళ్ళ రసాలతో కావచ్చు, చెరుకు రసముతో కావచ్చు, ఈశ్వరుడికి అభిషేకం చేసుకున్నట్లయితే అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఈ రకంగా మహాశివయోగం ఉన్నటువంటి రోజులు, మాస శివరాత్రి ఉన్నటువంటి ఈ రోజుల్లో కనుక శివారాధన చేయడం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.